పవన్ ఫ్యాన్స్కి పూనకాలు ఫుల్ జోష్లో ఉన్నారు.
యా యా
pawan kalyan గారిని ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అలాగే సుజిత్ చూపించాడు అని. సో ఓజీ మీద మీ కామెంట్స్.
అంతవరకు అయితే పూర్తి ఏకాభిప్రాయం ఉంది. అంటే ఫ్యాన్స్కు పూనకాలు లేకపోతే వాళ్ళంతా ఊగిపోతూ ఉన్నారు. pawan kalyan కు సుజిత్ దర్శకుడు రాసిన ప్రేమలేఖ అని హిందుస్థాన్ టైమ్స్ ఇస్తున్న రివ్యూ. నేను ఇంకా సినిమా చూడలేదు కాబట్టి మీడియా లేదా ఓవరాల్ వాతావరణం గురించి చెప్తున్నాను నేను. సో చాలా స్పష్టంగా ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని ఎలివేషన్స్ అన్నీ ఎలా చేయాలి, టాప్ లెవెల్ ఎలివేషన్స్ ఆయుధాలతో ఆయన చూపించటం చాలా కాలం తర్వాత మళ్ళీ అలా తీసుకొచ్చారు అని, దానికి తగినట్టే ఓపెనింగ్స్ కూడా చాలా భారీ ఎత్తున వచ్చినట్టుగా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్యాన్స్ ఇంకా రెచ్చిపోయి ఎక్కడికక్కడ మాట్లాడుతున్నారు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్నవి జరిగినా కానీ అపశృతులు మొత్తం మీద ఆ పర్పస్ అయితే నెరవేరింది. అది ఆ విషయంలో చూస్తే హరిహర వీరమల్లు కంటే ఓజీ ఇంకొంచెం స్కోర్ చేసినట్టుగానే కనిపిస్తుంది. But at the same time చూస్తే తర్వాత ఇది సస్టైనబిలిటీ ఏంటి అని రివ్యూస్ అప్పుడే వస్తాయి కదా సహజంగా రాత్రి నుంచి. చూస్తే మటుకు ఎలివేషన్ అనేది టాప్ లెవెల్, ఎలివేషన్కు ఇచ్చినంత ప్రాధాన్యత స్టోరీ లైన్కు ఇవ్వకపోవటం అన్నది కొంచెం వెలితిగా ఉంది. అలాగే స్టార్డమ్ చాలా ఎక్కువగా ఉంది. ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్ ఇంకా చాలామంది ఉన్నప్పటికీ కూడా ఇంతమందిని ఎక్కువైపోయినట్టుగా పదార్థాలు ఎక్కువై ఇదైన పద్ధతిలో దర్శకుడు ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని ఉంటే బాగుండేది వీళ్ళందరినీ ఉపయోగించుకోవడానికి. పవన్ మటుకు మ్యాక్సిమం చేశాడు తన వీళ్ళని సంతృప్తి పరచడానికి అనేది చెప్తూ ఉన్నారు. కాబట్టి కథాంశం ఆ విషయం పక్కన పెడితే మటుకు కథానాయకుడు ఓకే, కథానాయకుడు కథ రెండు ఉంటాయి కదా. సో కథాగమనము ఆ నడక దాంట్లోకి వచ్చేసరికి ఒకటి రెండు రోజులు నడిస్తే కానీ ఇది మనకు పూర్తి తెలీదు. అందుకని మిక్స్డ్ రివ్యూస్, మిక్స్డ్ టాక్. ఇది ఒకరని కాదు, మొత్తం అందరూ, నేను ఇప్పుడు అవన్నీ నా దగ్గర ఉన్నాయి కానీ ఎక్కువ మంది వెలిబుచ్చిన అభిప్రాయం అది. అంటే అసలు pawan kalyan మీద ఉన్న ఒక విమర్శ కూడా అది, స్టోరీ లైన్ దానికి సంబంధించి చివరి దాకా వెళ్ళటం, పవన్ ఎవరి మాట వినడని, తన సినిమాలు ఇలా ఉంటే తన ఫ్యాన్స్కు నచ్చుతాయని, ఆయనకున్న పెట్టుబడే ఫ్యాన్స్ క్రేజ్ కదా ప్రధానంగా. సో ఆ కోర్ ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయటం అన్నది, ప్రేమలేఖ రాసావు, ఫ్యాన్స్ బాగా ఊగిపోతున్నారు అంతవరకు బాగానే ఉంది, కానీ wider audience, long term sustaining అది ఎలా ఉంటుంది అనేది ఒక ప్రశ్న. ఇంకొకటేమో కొంచెం స్టోరీ లైన్ గతంలో కూడా ఇలాంటి ఒకటి రెండు, ఇప్పుడు అజ్ఞాతవాసిలో కదా కనపడకుండా మళ్ళీ వచ్చినట్టు ఈరోజు ఇది. ఇంకోటేమో ఇంకో సినిమా కూడా ఉంది, I think Teenmaar.
అవును,
హిందీ యాక్టర్ వేస్తాడు కదా, ఆ గ్యాంగ్స్టర్ దగ్గర నుంచి ఈయన విడిపోయే ఒక దశలో మళ్ళీ అమ్మాయి దగ్గరికి రావటం, ఇదంతా దాదాపు ఈ లక్షణాలు కొన్ని ఈ సినిమాలో మిక్స్డ్గా ఉండటం కూడా. అంటే పవన్కు నేను గమనిస్తున్నంతలో ఆయనకు ఒక రెండో మూడో స్టోరీ లైన్లు ఇష్టం. ప్రతి కథలో మిగతావి అటు ఇటు ఏం చేసినా కానీ ఆ కథ మళ్ళీ అల్టిమేట్గా.